రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు నువ్వు అదే లేకపోతే నేను నేను హిస్టరీ చెప్తా ఏ సీఎం తీయలేదు ఏ ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు నేను చెప్తాను అక్కడ నుండి వస్తే ఒక మినిస్టర్ వస్తే ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు నాకు ఖర్చు అయింది నా నేనేమన్నా రాజ్యం తీసుకున్నా రెండు నేను వచ్చిన పొద్దు వచ్చిన మా ఆడే నలుగురు బిఆర్ఓ పెట్టినారు ఒక లక్ష డెబ్బై వేలు ఒక రూపాయి కూడా రాలేదన్నోమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్నా అమ్మ టెర్రర్ అంట బాత్రూమ్ లో గీసు ఉంటే పడుకోదంట ముచ్చ అర్థమైందా బెడ్రూమ్ లో ఈగా రాకూడదంట దానికి ఎంత ఖర్చు ఏంటది నువ్వేలైతే వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతున్న మెడ హిందూ గురువు నుండి చూపించాలన్న వాళ్ళు మెను నువ్వు బయటపడిపోతావు మెనూ చూపిస్తా నువ్వు అంటావు కదా నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా దానికి నేను చెప్తాను ఉండు నేను చెప్తాను నువ్వు మెనూ చూపిస్తా దానికి నువ్వు సంతోషపట్టే చూడ డిన్నర్ పదమూడో తేదీ వన్ వెజిటబుల్ స్టార్టర్ చికెన్ స్టార్టర్ పుల్కా చికెన్ కర్రీ వెజిటబుల్ కర్రీ ఐస్ క్రీమ్ గులాబ్ జామున్ ఆపిల్ మళ్ళా బ్రేక్ఫాస్ట్ దోశ ఆలూ పరోటా దోశ కర్రీ పాన్ కేక్ ఈ పాన్ కేక్ బెంగళూరులోనూ దొరుకుతున్నా ఇక్కడ దొరకదు డ్రై ఫ్రూట్స్ లంచ్ వెజిటబుల్ స్టార్టర్ చికెన్ స్టార్టర్ మటన్ స్టార్టర్ ఎగ్ స్టార్టర్ చికెన్ కర్రీ వెజిటబుల్ కర్రీ రాగి ముద్ద రోటీ చికెన్ బిర్యానీ రైస్ పప్పు రసం హర్డ్ గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ ఫ్రూట్స్ స్వీట్ ఇదంతా ఎక్కడి నుండి చేస్తాడు కాసీల్దార్ ఏమండి మీరు అంటారు ఎక్కడ నుండి మా బీఆర్ఓ ఎక్కడ ముందు తెస్తాడు ఆయనకే నేను ఆర్డర్ ఇచ్చిన ఎక్కడ ముందు తెస్తాను చెప్పన్న